అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శ్రీకాంత్, మిమ్స్ కళాశాలలో ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఆస్టియోపోరోసిస్ అనే ఒక జీవక్రియ సమస్య గురించి మాట్లాడుకుందాం. ఆస్టియోపోరోసిస్ ముఖ్యంగా ఎముకకు సంబంధించిన జీవక్రియ సమస్య. దీంట్లోని ఎముక బలహీనపడడం, ఎముక తాలూకా సాంద్రత తగ్గిపోవడం, ముఖ్యంగా ఎముకలో ఉండే కాల్షియం, ఫాస్ఫేట్, అలాగే కొన్ని ప్రోటీన్స్, కొలాజన్, ఇంకా మరియు కొన్ని మినరల్స్ అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. దానివల్ల ఎముకలోని గుల్లతనం అనేది వస్తుంది. దాన్నే ఆస్టియోపోరోసిస్ అంటారు. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళు, వయసు పైబడిన ఆడవాళ్ళు, అది కూడా 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు, మెనోపాజ్ అయిపోయిన ఆడవాళ్ళు కామన్గా చూస్తాం. మన ఇండియాలో సుమారుగా 10% మందికి ఈ సమస్య ఉన్నది. తర్వాత ఇది పొగ తాగే వాళ్ళలోని, ఆల్కహాలిజం ఉన్న వాళ్ళలోని, ఊబకాయల్లోని, ఇంకా వివిధ రకమైన మందులు వాడుతుంటారు, లైక్ స్టెరాయిడ్స్ వాడే వాళ్ళలోని, కొన్ని ఫిట్స్కి సంబంధించిన డ్రగ్స్ వాడే వాళ్ళలోని. దీనివలన వచ్చే సమస్యల్లో ముఖ్యంగా నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, రకరకాల కీళ్ళ నొప్పులు వచ్చే ప్రాబ్లం ఉంటుంది. తర్వాత ఇది ఆల్మోస్ట్ సైలెంట్గా ఉంటుంది. ఒక వయసు వచ్చేదాకా కూడా మనకు కనిపించదు. షుగర్, బీపీ లాగే ఇది కూడా సైలెంట్గా బాడీలో ఉంటుంది. దీన్ని తెలుసుకోవడం అంత సులువు కాదు యాక్చువల్గా. ఆస్టియోపోరోసిస్కి కొన్ని రకాల టెస్టులు ఉంటాయి. ఒకటి డెక్సా స్కాన్, ఇంకోటి మన నడుముకి తీసే ఎక్స్రేలు, జాయింట్కి తీసే ఎక్స్రేలు. వీటి ద్వారా ఎముకలో సాంద్రత తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది నివారించే మార్గాలు కొన్ని ఉంటాయి. మెయిన్గా జీవనశైలి మార్పులు, అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. దీంట్లోని రోజు తినే ఆహారం నుంచి రోజు వ్యాయామం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆహారంలో ముఖ్యంగా కాల్షియం ఎక్కువ అధికంగా ఉండే ఆకుకూరలు, రాగి పిండి సంబంధించినవి, పాలు, గుడ్లు, రోజు ఎంతో కొంత వ్యాయామం కూడా అవసరం ఉంటుంది. జీవనశైలి మార్పే ముఖ్యంగా దీనికి నివారించే మార్గం. నెక్స్ట్ మనము కాల్షియం ట్యాబ్లెట్స్ వాడచ్చు. తర్వాత విటమిన్ డి సప్లిమెంటేషన్ కూడా ఇస్తాం, ఒకవేళ పేషెంట్లో ఈ సమస్య ఉందని తెలిస్తే. ఎన్ని మినిట్స్ అయింది? 1 మినిట్ దాటేసింది. ఆస్టియోపోరోసిస్ అనే సమస్య షుగర్, బీపీ లాగానే సైలెంట్గా మన బాడీలో ఉంటుంది. దీనివల్ల వచ్చే ముఖ్యమైన సమస్యల్లో నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు, ఇంకా సులువుగా ఫ్రాక్చర్ అయిపోయే ప్రాబ్లం ఒకటి మెయిన్గా మనం చూస్తాం. మెయిన్గా పెద్దవాళ్ళు, వయసు పైబడిన 60-70 సంవత్సరాల వాళ్ళలోని ఆస్టియోపోరోసిస్ ఒకవేళ ఉంటే హిప్ దగ్గర, మక్క దగ్గర ఫ్రాక్చర్లు, వెన్నుపూసలో ఫ్రాక్చర్లు సులువుగా అయిపోతాయి అన్నమాట. అందుకు ఇది నివారించడం ఎంతో అవసరం. అందరికీ ధన్యవాదాలు.